Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 27వ భాగాన్ని వినేద్దాం. 2.5 గంటల ప్రయాణం తర్వాత లావణ్య వాళ్ళింటి ముందు ఆగాయి 2 కార్లు. అప్పుడే అక్కడికి వచ్చారు వికాస్, రూప ఇంకో వెహికల్లో. పల్లవి అలా దిగగానే వికాస్, రూప కనపడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వాళ్ళిద్దరూ పల్లవి దగ్గరికి వచ్చారు. ఒకరినొకరు చాలా రోజుల తర్వాత చూసుకునేసరికి ఆనందంగా ఉన్నారు. ఇలా మిమ్మల్ని మళ్ళీ చూస్తానని అనుకోలేదు వికాస్ అని ఏడ్చింది పల్లవి. ఊరుకోరా, ఇప్పుడు అందరం బాగున్నాం కదా, ఇన్నాళ్ళకైనా మళ్ళీ కలిసాం. ఇక పాత విషయాల్ని తలుచుకుని బాధపడకు, అవన్నీ గతం, మర్చిపో. ఇకపైన నువ్వు ఆలోచించాల్సింది అందమైన జీవితం జైతో మొదలు పెట్టడం గురించే. ఏ క్షణాన జై నీతో ప్రేమలో పడ్డాడో కానీ నిన్నే తన ప్రపంచంలో ప్రేమించాడు. జై లాంటి వాడి ప్రేమ దొరకడం నీ అదృష్టం అని పల్లవికి చెప్తూ జై కోసం చూశాడు వికాస్. అవును, ఇంతకీ జై ఎక్కడా కనపడలేదు అని జై కోసం చుట్టూ చూశారు పల్లవి, వికాస్, రూప ఇంకా మిగిలిన అందరూ. అంతలోనే ఇంట్లో నుండి బయటికి వచ్చిన శ్రీరామ్ గారి భార్య జై ఇంటికి వెనక ఉన్న వరి పొలాలకి వెళ్ళాడని అంటారు. అసలేం జరిగింది? ఇప్పుడే కదా మా వెంట కారు దిగాడు, అప్పుడే వెళ్ళాడా అని అంటుంది పల్లవి ప్రణవిని పట్టుకుంటూ. ఇంట్లోకి వచ్చాడు. కృష్ణ ఎక్కడా అని అడిగాడు. అదిగో అక్కడ కనపడుతున్న పొలంలో ఉన్నాడని చెప్పాను. అంతే, ఒక్క క్షణం కూడా నిలబడకుండా నేను చెప్పేది కూడా వినకుండా పరుగున పోయాడు అక్కడికి. ముందు మీరంతా రండి ఇంట్లోకి అని రాఘవ, లక్ష్మి గారిని మిగిలిన అందరినీ ఇంట్లోకి పిలుచుకుపోయారు. ఆవిడ జై ప్రవర్తన ఏమీ అర్థం కాక. జై ఎందుకు అలా వెళ్ళాడో అందరికీ తెలుసు, ఒక్క ఆవిడికి తప్ప. సూర్యుని చూడాలని జై మనసు పడే ఆరాటం అది. అందుకే జై నిమిషం కూడా నిలబడలేదు అని అక్కడ పొలంలో. కృష్ణ, కృష్ణ త్వరగా రా, ఆకలేస్తుంది, భోజనం చేసి మళ్ళీ చూసుకోవచ్చు మనం పనులు అంటుంది లావణ్య. వస్తున్నా లావణ్య, అయిపోయింది ఒక్క నిమిషం అని అంటూ పొలంలో నుండి బయటికి వచ్చాడు కృష్ణ. జై అక్కడ నిలబడి కల్లారా సూర్యుని చూసుకుంటూ ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు. తను చూసేది నిజమా కాదా అని ఆనందంతో తన కంటి నుండి వస్తున్న ఆనంద బాష్పాలు తుడుచుకొని మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉన్నాడు. నిజమే కదా, నా సూర్య బ్రతికే ఉన్నాడు. తలకి పాగా చుట్టుకొని మోకాళ్ళ వరకు పంచె పైకి కట్టుకొని తెల్లని కట్ బనియన్ వేసుకుని తెగిపోయిన గట్టు దగ్గర సరిచేస్తూ ఉన్నాడు. నీళ్లు పంట నుండి పక్కకి పోకుండా అక్కడక్కడ పొలంలోని మట్టి మరకలు అంటుకుని ఉన్నాయి సూర్య బట్టల మీద. సూర్యుని చూస్తుంటే అన్నం పెట్టే రైతన్నే గుర్తుకు వచ్చాడు జైకి. అలానే నిలబడి సూర్యని చూస్తున్న జైని చూసింది లావణ్య. జై బావకి విషయం తెలిసినట్టుంది, ఏమంటాడో ఏమో అని తన మనసులో అనుకుని జై ఇక్కడికి రా అన్నది లావణ్య. లావణ్య పిలుపుని కూడా వినే స్థితిలో లేడు. బావా బావా ఇక్కడికి రా, నేను చెప్పేది వినిపిస్తుందా అన్నది లావణ్య. లావణ్య ఎవరిని పిలుస్తుందో అని లావణ్య చూసే వైపుకి చూశాడు సూర్య. ఎవరో ఒకతను తనకి కాస్త దగ్గరగా నిలబడి తననే చూస్తూ ఉన్నాడు. లావణ్య పిలిచేది అతన్నే, పైగా అతన్ని బావా అని పిలుస్తుంది అంటే లావణ్య చెప్పింది కదా తన మేనత్త వాళ్ళ గురించి, ఆమె కొడుకై ఉంటాడు అని అనుకున్నాడు సూర్య జైని చూస్తూ. మళ్ళీ ఏదో గుర్తుకొచ్చిన వాడిలా సూర్య వెంటనే జై జై అని అంటాడు జైని పిలుస్తూ. సూర్య తనని అలా జై అని పిలిస్తే పోయిన ప్రాణం తిరిగి వచ్చినంత సంతోషంగా ఉంది జైకి. సూర్య నోటి వెంట జై అని తన పేరుని వింటుంటే సూర్య అలా పిలవగానే ఒక్క పరుగున సూర్య దగ్గరికి వెళ్ళి సూర్యని హగ్ చేసుకొని, ఎలా ఉన్నావు, నువ్వు లేవనుకున్నాను, నేను ఎంత బాధపడ్డానో తెలుసా, నువ్వు దూరం అయ్యావని దేవుడున్నాడు, అందుకే నాకు తిరిగి నువ్వు కనబడేలా చేస్తాడు అని తన బాధనంతా చెప్పుకున్నాడు జై సూర్య ప్రమేయమే లేకుండా. సూర్యకి మాత్రం ఏమీ అర్థం కావడం లేదు. జై అని అతని పేరు లావణ్య పిలిస్తే తను పిలిచాడంతే. కానీ ఇతను ఎందుకు అంతగా బాధపడుతున్నాడు, నేను ఇంతకు ముందే తెలుసా ఏమైనా అని అనుకుంటూ జైని తన నుండి వేరు చేసి జై ఫేస్నే చూస్తూ ఉన్నాడు ఏమీ మాట్లాడాలో తెలియక. కొంచెం దూరంలో ఉన్న లావణ్య, ఎందుకు జై కృష్ణ దగ్గరికి వెళ్ళాడు, పైగా ఏదో తనకి బాగా తెలిసిన వాళ్ళ ఏదేదో మాట్లాడుతున్నాడు, బావ మాట్లాడేది నాకేం వినబడలేదు, ముందు అక్కడికి వెళ్ళాలి అని కాస్త వేగంగా నడుస్తూ జై సూర్యాల దగ్గరికి వచ్చింది. ఏంటి బావా, నేను పిలుస్తుంటే నువ్వు కృష్ణ దగ్గరికి వెళ్ళావు, అత్త నీకన్నీ చెప్పిందా, ఇతని పేరు కృష్ణ అని జైకి, కృష్ణ ఇతను మా బావ జై, మా మేనత్త శ్రీలక్ష్మి అని చెప్పాను కదా, ఆమె కొడుకు, ఇక్కడ కాదు ఉండేది లండన్లో, ఈ మధ్య వచ్చాడు. బావ కొడుకు ఎంత ముద్దుగా ఉంటాడో తెలుసా కృష్ణ, నీలానే ఉంటాడు, చాలా క్యూట్గా అని జై పక్కనే ఉన్నాడు అని స్పృహ కూడా లేకుండా కృష్ణతో ప్రేమగా మాట్లాడుతుంది లావణ్య. లావణ్యాన్ని చూస్తే జైకి చాలా బాధేసింది. లావణ్యకి ఎలా చెప్పాలి అతని కృష్ణ కాదు సూర్య అని, సూర్య కోసమే ప్రాణాలు నిలబెట్టుకున్న పిచ్చిది ప్రణవి ఉందని ఆలోచిస్తూ ముందు ఇంటికి వెళ్దాం పదండి అని ఇంకేం మాట్లాడకుండా జై ఇంటి వైపు కదిలాడు. సూర్య లావణ్య కూడా వెనకే వస్తున్నారు. లావణ్య మాత్రం సూర్య వైపుకి చూస్తూ, అత్తయ్య వాళ్ళు కూడా వచ్చినట్టున్నారు, జై కూడా వచ్చాడంటే నా సమస్య త్వరగా తేల్చేస్తారు అని సంతోషపడింది. కళ్ళల్లో తన కృష్ణ పక్కన పెళ్లి కూతురులా తనని తాను చూసుకుంటూ జై మాత్రం నడుస్తూ ఎలా లావణ్య మనసు బాధపడకుండా సూర్య నుండి వేరు చేయాలి, పాపం సూర్యని చాలా ప్రేమించినట్టుంది, లవ్ ఫెయిల్ అయితే ఆ బాధ ఎవరూ తీర్చలేనిది, లావణ్య ఎలా తట్టుకుంటావో ఏమో, భగవంతుడా నువ్వే లావణ్య మనసుకి ఊరట కలిగించాలి, తను జరిగిన వాటిని అర్థం చేసుకుని మా అల్లరి లావణ్యలా మాకు తిరిగి కావాలి అని లావణ్య గురించి ఆలోచిస్తూ ఇంటికి చేరాడు. సూర్య లావణ్య చెప్పేది విన్నట్టే ఉన్నాడు, కానీ వినడం లేదు. తన దృష్టి మొత్తం తన ముందు వెళ్తున్న జై మీదనే ఉంది. అతను నాకు బాగా తెలుసని నా మనసు చెప్తుంది, కానీ ఎలానో గుర్తు రావడం లేదు. తనంటే ఏదో ఒక ఆత్మీయ భావం కలుగుతుంది అని జై గురించి ఆలోచిస్తూ ముందుకు కదిలాడు సూర్య. అందరూ ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లోకి వచ్చిన లావణ్య, ఏంటి ఇంతమంది ఉన్నారు, అత్త మామయ్య జై ప్రజయ్ కాకుండా వీళ్ళంతా ఎవరు అని అనుకుంటుంది. జై కళ్ళతోనే సైగ చేశాడు అందరికీ ఏం మాట్లాడొద్దని. ఎలా ఉన్నారు అత్తయ్య మామయ్య అని లక్ష్మి రాఘవ్ గారిని పలకరించింది లావణ్య.
ముందు భోజనాలు చేద్దాం, అందరూ రండి అని పిలిచారు లావణ్య వాళ్ళమ్మ. సూర్య కూడా, ఏంటి లావణ్య మీ చుట్టాలు చాలామంది వచ్చారు, అక్కడ ఉన్న ఆమె ప్రణవి ఎవరు, ఏదైనా ఆరోగ్యం బాగలేదా అలా ఉంది, ఆ పిల్లాడు ప్రజయ్ నువ్వు చెప్పినట్టే చాలా ముద్దుగా ఉన్నాడు అని అంటూ తన వంటి పైన ఉన్న మట్టి మరకల్ని క్లీన్ చేసుకుంటూ అన్నాడు సూర్య. ఏమో కృష్ణ, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది నాకు తెలియదు, ముందు అన్నం తిను, తర్వాత వాళ్ళే చెప్తారు కదా, పద నువ్వని సూర్య క్లీన్ చేసుకుంటూ ఉంటే అంటుంది లావణ్య. అక్కడ అందరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటున్నా కూడా లావణ్య సూర్య మాటలపైనే దృష్టి పెట్టారు. అందరూ కూర్చుంటే లావణ్య వాళ్ళ అమ్మ వడ్డిస్తూ ఉంటారు. జై పల్లవికి సైగ చేస్తాడు. అది అర్థమైన పల్లవి ఓకే అని, నేను హెల్ప్ చేస్తానా ఆంటీ అని లావణ్య వాళ్ళ అమ్మగారికి చేతిలో ఉన్న రైస్ బౌల్ తీసుకుని పెడుతూ ఉంటుంది. లావణ్య గారు, జై చెప్పాడు మీకు పొలాలంటే ఇష్టమని, మీరు చదువుకుని ఎక్కడో వేరే చోట ఉద్యోగం చేయకుండా మీ ఊర్లోనే మీ చదువుల వల్ల వచ్చిన జ్ఞానాన్ని మీ ఊరి రైతులకే తిరిగి ఇస్తూ ఇక్కడే ఉంటారని చెప్పాడు మీ గురించి అని లావణ్య దగ్గర కూడా చనువుగా అది ఇది అని మాట్లాడుతూ మాటి మాటికి జై చెప్పాడు జై చెప్పాడని జై ప్రస్తావన తీసుకొస్తుంది పల్లవి. లావణ్యకి పల్లవి ఎవరో తెలీదు, కానీ జై ఎదురుగానే జైని సొంత మనిషిలా ఫీల్ అవుతూ తమ గురించి అంటుంది అని అంటే ఈమె జై బావకి బాగా దగ్గర మనిషి, ఎవరు ఈమె, అక్కడ ఉన్న ఆమె ఎవరు, నాకేం అర్థం కావడం లేదు అని అనుకుంటూ పల్లవి అడిగే వాటికి నవ్వుతూ ముక్తసరిగా మాట్లాడింది. జై తిను అని జై వద్దు అని అంటున్నా ఇంకొంచెం ఇంకొంచెం పెడతా అంది పల్లవి. పల్లవి దగ్గరికి వచ్చినప్పుడు నవ్వుతూనే ఉన్నాడు జై కూడా. పైగా లక్ష్మి రాఘవ్ గారు కూడా ఇద్దరు అమ్మా పల్లవి అమ్మా పల్లవి అని గారంగా పిలుస్తున్నారు నన్ను పిలిచినట్టు అని తనలో తాను అనుకుంది లావణ్య. అందరి భోజనాలు అవగానే శ్రీరామ్ దంపతుల్ని ఉద్దేశించి లక్ష్మి గారు మాట్లాడుతూ పల్లవిని చూపిస్తూ, తన పేరు పల్లవి, నాకు కోబయ్య కోడలు. జై పల్లవి ఒకరినొకరు ఇష్టపడ్డారు, అందుకే మంచి రోజు చూసుకొని పెళ్లి చేయాలనుకుంటున్నాం. నేను ఈయన మీకు కూడా చెప్దామని పనిలో పనిగా ఇక్కడికి కూడా వచ్చినట్టుంది అని వీళ్ళని కూడా తీసుకొచ్చానని చెప్తారు. సూర్య కూడా అక్కడే కూర్చొని ఉన్నాడు. ఓ జై బావా, కంగ్రాట్స్, అందుకేనా పల్లవి నీ దగ్గరికి రాగానే నీ ఫేస్లో ఆ స్మైల్ వస్తుంది అని నవ్వింది లావణ్య. అప్పుడే ప్రణవిని ఒక రూమ్లోకి తీసుకుని వెళ్లారు వికాస్, రూప. ప్రణవిని చూస్తూ ఉన్నాడు సూర్య. తనకి బాగా అలజడిగా ఉంది, ఎందుకో తెలీదు. ఇందాక జైని చూసినా ఇప్పుడు ఆమెని చూసినా. లావణ్య వాళ్ళమ్మ మంచి విషయం చెప్పారు వదిన. భార్య లేకుండా ఇలా చిన్న పిల్లాడితో జై తన జీవితం అంతా ఒంటరిగా ఎలా బ్రతకాలో అని నాకు బాధగా ఉండేది. ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా జై వినలేదు పెళ్లి చేసుకోమని అని మీరు చెప్పినప్పుడు నాకు బాధగా అనిపించింది. కనీసం ఇప్పుడైనా తను మంచి నిర్ణయం తీసుకున్నాడు. పైగా అమ్మాయి కూడా చాలా బాగుంది, కలివిడిగా అందరితో అని అంటుంది పల్లవి వైపు చూస్తూ. అవును, అందరి గురించి చెప్పారు కానీ ఆ అమ్మాయి గురించి ఏం చెప్పలేదే, ఎవరు తను అని అడిగారు ప్రణవిని చూస్తూ లావణ్య మదర్.
లావణ్య వాళ్ళ అమ్మ అడిగిన ప్రశ్నకి ఎవరు సమాధానం ఇస్తారు అని చూసే టైంకి, బాబు కృష్ణ, నేను లావణ్య మామయ్యని, నీకు బాబాయినవుతాను, నీతో మాట్లాడాలి కొంచెం పర్సనల్గా, అలా పొలానికి వెళ్దామా అని అడిగారు రాఘవ గారు. వెళ్దాం బాబాయ్, నాకు కూడా పని ఉంది అని రాఘవ్ గారి వెంట వెళ్ళబోయాడు సూర్య. మామయ్య ఒక్క నిమిషం, నేను మీతో పాటు వస్తాను అని అంటుంది లావణ్య. ఆమె గురించి తర్వాత అమ్మని అడిగితే చెప్తుంది. ముందు నేను కృష్ణతో పాటు వెళ్ళాలి, లేకుంటే ఎక్కడ కృష్ణతో తన పెళ్లి జరగకుండా పోతుందేమో అని ఈ పెద్దవాళ్ళకి ఇష్టం లేదు కదా అని అనుకుని అలా లావణ్య సూర్య రాఘవ గారితో పాటు పొలానికి వెళ్తారు. వెళ్తూ వెళ్తూ ప్రజయ్ని కూడా తీసుకెళ్లారు. అప్పుడు ఇంట్లో అందరినీ ఒకే చోటకు చేర్చాడు జై. లావణ్య పేరెంట్స్ లక్ష్మి గారు, వికాస్, రూప, పల్లవి, జై ఉన్నారు. ప్రణవి రూమ్లో పడుకుని ఉంది. జై అందరినీ చూస్తూ, ముందు మనం చేయాల్సింది లావణ్య మనసు మ్యాక్సిమం బాధపడకుండా సూర్య నుండి వేరు చేయాలి అని అంటాడు. సూర్య ఎవరు జై అని అడిగారు లావణ్య మదర్. అసలు విషయం తనకి తెలియదు కనుక మొత్తం వివరంగా చెప్పారు శ్రీరామ్ గారు. అంటే కృష్ణ అసలు పేరు సూర్యనా? ఇప్పుడు ఇంట్లో ఉంది సూర్య భార్య కొడుకా అని ఒక రకంగా సంతోషపడినా తన కూతురికి తన ప్రేమించిన సూర్య దక్కడని తెలిస్తే ఎంత బాధపడుతుందని ఆందోళన కూడా ఉంది. సూర్యకి తన ప్రేమ పెళ్లి గుర్తుకు వచ్చేలా మ్యాక్సిమం ట్రై చేద్దాం. ఎలా అంటే ఇప్పుడు తన కళ్ళ ముందు జరిగే సన్నివేశం ఇంతకు ముందు ఎప్పుడో చూసిన దానిలా, తనకి బాగా తెలిసిన దానిలా ఉండాలి. సూర్య మనసు లోతుల్లో అలాంటివి కొన్ని ఉంటే బాగుంటాయి. కాకపోతే తను మర్చిపోయాడు. ఇప్పుడు మనం చేసే పనుల వల్ల, మాటల వల్ల తిరిగి తనకి గుర్తు చేసే ప్రయత్నం ఇది అని ఆ రోజుకి అంటే లావణ్య సూర్య ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలో అందరికీ వివరంగా చెప్పాడు జై. అందరూ ఓకే అని అన్నారు. కాకపోతే లావణ్య పేరెంట్స్ మాత్రం కాస్త బాధపడ్డారు. కానీ ఈ బాధ కొన్నాళ్ళకైనా మర్చిపోయి బతకొచ్చు. కానీ లావణ్య పెళ్లి సూర్యతో జరిగిన తర్వాత సూర్యకి మొత్తం గుర్తొస్తే ఎంత బాధపడాలి ఇద్దరు అని తమకు తామే నచ్చ చెప్పుకున్నారు. అక్కడ పొలానికి వెళ్తూ ప్రజయ్ని ఎత్తుకున్నాడు సూర్య. ప్రజయ్ సూర్య ఎత్తుకోగానే వాడి చిట్టి చేతుల్ని సూర్య మెడ చుట్టూ వేసి నవ్వుతూ ఉన్నాడు. వాడిని అలా చూడగానే వెంటనే ముద్దొచ్చి వాడి బుగ్గ మీద ముద్దు పెట్టాడు సూర్య. అంతే, అప్పటి వరకు నా సంతోషం పోయి ఖేవుమని కేకబెట్టాడు బుడ్డోడు. సూర్యకి అసలు ఏం అర్థం కాలేదు. రాఘవ్ గారు వెంటనే వాడిని తీసుకుని ఎదురుగా జామ చెట్టు మీద కనిపిస్తున్న రామచిలకను చూపించాడు. ప్రజయ్ ఆ చిలకని చూస్తూ ఏడుపాపేశాడు. ఇదేంటి బాబాయ్ అలా ఏడ్చాడు అని సూర్య అంటే, నీ కొడుకు గురించి నేను చెప్పాల్సి వచ్చింది అని బాధపడి, ఏం లేదు సూర్య, వాడికి ఎవరైనా తనని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటే చిరాకు, ఏడుస్తాడు, అది వాడి అలవాటు అని అంటారు రాఘవ్ గారు. టిపికల్గా ఉంది బాబాయ్, చాలా తక్కువ మంది పిల్లలు ఇలా ఉంటారేమో అంటాడు సూర్య. అవును మావయ్య, ఇందాక నువ్వు కృష్ణని సూర్య అని పిలిచావు తెలుసా అంటుంది లావణ్య. అవునా, ఏం చేస్తాను లావణ్య, సూర్య ఎవరో ఎలా ఉంటాడో నాకు తెలియకపోయినా సూర్య అనే పేరు మాత్రం నా మనసులో ముద్ర పడిపోయింది, అందుకే అలా వచ్చిందేమో అని అంటారు రాఘవ్ గారు.
సూర్య అనే పేరు వినగానే సూర్య మైండ్కి ఏదో తెలిసినట్టు అనిపిస్తుంది, కానీ అర్థం కాలేదు. లావణ్య మాత్రం అంతగా నీ మనసులో ముద్రపడిన ఆ సూర్య ఎవరు, నువ్వు చూడకపోయినా అతని గురించి నీకెవరు చెప్పారు అని అడిగింది. తనకు కావలసిన మాటే మా లావణ్య అడగడంతో ప్రజయ్ని చూపిస్తూ వీడి నాన్నే ఆ సూర్య, జై సూర్యారెడ్డి అని అంటారు రాఘవ్ గారు. రాఘవ్ గారు అలా అనేసరికి లావణ్య సూర్య ఇద్దరు షాక్ కొట్టినట్టు అలానే ఉన్నారు. ఏమంటున్నారు మావయ్య మీరు, మన ప్రజయ్ వాళ్ళ నాన్న పేరు సూర్య అని అంటున్నారే, అంటే వీడు జై బావ కొడుకు కాదా అని అడిగింది లావణ్య. కాదమ్మా, వీడు జై కన్న కొడుకు కాదు, అసలు జైకి పెళ్ళే కాలేదు, అబద్ధం చెప్పాడు అని అంటారు రాఘవ్ గారు. అసలేం జరిగిందంటే అని జై లండన్ వెళ్ళిన దగ్గర నుండి ప్రజయ్ని తన కొడుకుని తన ఇంటికి తీసుకుని వచ్చిన వరకు ప్రతి విషయం చాలా క్లియర్గా వివరంగా చెప్పారు రాఘవ్ గారు. అలా చెప్పడం లావణ్య కోసం కాదు, సూర్య కోసం. సూర్య వినాలనే ప్రతి విషయం, మరీ ముఖ్యంగా సూర్యకి ప్రణవి ప్రేమల పెళ్ళి, వాళ్ళు దూరం అవ్వడం అన్నీ సూర్య మనసుకి బాగా అర్థమయ్యేలా చెప్పారు రాఘవ్ గారు. అంతా ఉన్న సూర్య ఆలోచనలో పడితే లావణ్య మాత్రం ఏడుస్తుంది. ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు రాఘవ్ గారు. నిజంగా సూర్య లాంటి మంచి మనిషి చావు చావు రాకూడదు, కానీ తను బ్రతికే ఉంటే ఎంత బాగుండేది. పాపం తన భర్త చావు తన కళ్ళ ముందే చూస్తే ఏ భార్య అయినా ఎలా భరించగలదు, అందుకేనేమో ఆమె అలా ఉంది. నాకు తనని చూస్తుంటే చాలా బాధగా ఉంది మావయ్య అని బాధపడుతుంది లావణ్య. ఊరుకో లావణ్య, జరిగిన దాన్ని మనం మార్చలేం కదా. ఇప్పుడు జై బాధంతా ప్రణవి గురించే. ఎలా బ్రతుకుతుందని సూర్య లేకుండా తన జీవితాన్ని కనీసం ఊహించుకోవడానికి కూడా ఇష్టపడదు ప్రణవి. అందుకే జై ప్రణవి విషయంలో ఎలా అని దిగులు పడుతూ పెళ్ళికి కూడా చేసుకోకుండా ప్రజయ్ని తీసుకొచ్చాడు. సూర్యకి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళిద్దరి బాధ్యత రక్షణ జైదే అంటారు రాఘవ్ గారు. నిజంగా జై చాలా గ్రేట్, తన ఫ్రెండ్ కోసం చాలా రిస్క్ చేశాడు అని అంటుంది లావణ్య. కదమ్మా, జై అంతలా రిస్క్ చేశాడని అంటే ఎంతలా సూర్యని తన మనసుకు దగ్గరగా తీసుకుని ఉంటాడు. సూర్యని తన అన్నలా భావించాడు జై. అందుకే తన అన్న కష్టాన్ని తన కష్టంగా అనుకున్నాడు, అండగా ఉన్నాడు. అలా జై మనసుని గెలుచుకున్న సూర్య గొప్పవాడు అంటారు రాఘవ్ గారు. సూర్య కూడా నవ్వుతూ, అవును బాబాయ్, ఆ సూర్య ఎవరో కానీ నిజంగా చాలా లక్కీ ఫెలో. తను లేకపోయినా ఎంతమంది తన గురించి అనుకుంటున్నారు. లేని సూర్యని తన కొడుకులతో చూసుకుంటూ బ్రతకాలి ఆమె అయినా అంతకంటే ఏం చేయగలదు. పైగా అన్నిటికీ జై అండా మీ తోడు ఉందిగా వాళ్ళకి, తప్పదు. నిజాలు కఠినంగా ఉంటాయి, చేదుగా ఉంటాయి, భరించి ముందడుగు వేస్తేనే రేపటి రోజు అనేది బాగుంటుంది అంటాడు సూర్య ఏదో ఆలోచిస్తూ. ఏమైంది కృష్ణ అలా ఉన్నావు అని అడిగింది లావణ్య. ఏం లేదు, నాకు కొంచెం పనుంది, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని సూర్య పొలంలోకి వెళ్ళాడు. రాఘవ్ గారు లావణ్య ప్రజయ్ని తీసుకుని అక్కడికి కాస్త దూరంగా ఉన్న వేప చెట్టు నీడలో అరుగు మీద కూర్చోవచ్చు అని వెళ్ళారు. అక్కడ చెట్టు నీడలో కూర్చోగానే, ఇప్పుడు చెప్పు మావయ్య, ఎలా ఉన్నాడు కృష్ణ, మీకు నచ్చాడా అని అడిగింది లావణ్య. నాకు నచ్చాడు లావణ్య, కానీ నిన్నో మాట అడగనా అంటారు రాఘవ్ గారు. అడగండి మావయ్య.
నాకు మీకు మధ్య పర్మిషన్లు ఉండవు కదా, కొత్తగా అడుగుతున్నారే అంటుంది లావణ్య. నువ్వు కృష్ణని ప్రేమించావు, బాగుంది. మరి కృష్ణ నిన్ను ప్రేమించాడా? నువ్వు నీ ప్రేమని మాకు చెప్పినట్టు కృష్ణకు చెప్పావా అని అడిగారు రాఘవ్ గారు. లావణ్య మౌనంగా ఉంటే, చెప్పు లావణ్య, నిన్ను కృష్ణ ప్రేమించాడా అని మళ్ళీ అడిగారు. లేదు మామయ్య, కృష్ణకి నేనంటే చాలా అభిమానం. నేను తనని ప్రేమించిన విషయం ఇంకా కృష్ణకు కూడా చెప్పలేదు. ముందు నాన్నకే చెప్పాను. ఎందుకంటే అమ్మా నాన్నల నుండి ఎలాంటి అబ్జెక్షన్ లేకపోతే బాగుంటుందని. ఎలాగో కృష్ణకి నా ప్రేమ గురించి చెప్తే కాదు అని అనడని నా నమ్మకం చెప్తుంది లావణ్య. రాఘవ్ గారు ఆలోచిస్తుంటే, సరే ఇప్పుడే చెప్తాను కృష్ణకి నువ్వంటే నాకు ఇష్టమని. అప్పుడైనా నన్ను నమ్ముతారా? తనకి కూడా నేనంటే ఇష్టమని, నేను చెప్పింది నిజమని అంటుంది లావణ్య. ప్రేమించడం మీ చేతుల్లోని పనే లావణ్య, కానీ పెళ్ళి ఆ తర్వాత జీవితం అనేది మీ ఇద్దరికి మాత్రమే సంబంధించింది కాదు. పెళ్ళంటే ఇద్దరు మనుషుల కలయిక మాత్రమే కాదు, రెండు నిండు జీవితాలు కలిసి తమ ఆఖరి క్షణం వరకు తమ ప్రతి సంతోషంలోనూ ప్రతి కష్టంలోనూ అంతెందుకు ప్రతి అడుగులోనూ కలిసి ఉండడం. అలా ఉంటామని పెళ్లిలో ప్రమాణం చేస్తారు. పెళ్లి చేసుకునే ముందు మీ ఇద్దరికి ఒకరిపై ఒకరికి మీ మనసుల్లో ఏముందో తెలియాలి. నువ్వు అనుకుంటున్నట్టు నీపై కృష్ణకి ప్రేమ ఉంటే సరే, లేదా నువ్వు తనకి ఇన్నాళ్ళు నిన్ను కాపాడినందుకు అది కృతజ్ఞత వలనో అభిమానం వలనో నీ మాట కాదనలేక ఇక్కడ ఉన్నాడనుకో, అదే నువ్వు ప్రేమ అనుకుంటే చాలా కష్టం లావణ్య అన్నాడు అని రాఘవ్ గారు చెప్తూ ఉంటే ఆలోచనలో పడింది లావణ్య. మళ్ళీ రాఘవ్ గారే, లావణ్య నువ్వు తనని ప్రేమించినట్లు తను కూడా నిన్ను ప్రేమిస్తున్నాడో లేదో ముందు అది తెలుసుకో. ఆ తర్వాత నువ్వేం చేసినా ఎప్పుడైనా నీకు మీ మామయ్య సపోర్ట్గా ఉంటాడు అని అంటాడు. ఒక్క నిమిషం ఆలోచించుకుని లావణ్య, సరే మామయ్య మీరు చెప్పినట్టే చేద్దాం, ముందు కృష్ణ మనసులో ఏముందో మీకు తెలియాలి అంతే కదా అంటుంది లావణ్య. నాకు కాదు నీకు తెలియాలి అని తన మనసులో అనుకొని, అవును కృష్ణకి నీ మీద ప్రేమ ఉందో లేదో కృష్ణ చెప్తే వినాలనుంది అంటారు రాఘవ గారు. సరే మీరే అడగండి, నేను వింటాను అంటుంది లావణ్య. భగవంతుడా, నా మేనకొడలు నిజం తెలిసాక తన మనసు పరిస్థితుల్ని అంగీకరించి అర్థం చేసుకునేలా చేయి స్వామి అని తన మనసులో అనుకుని, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు, అప్పుడే కృష్ణతో కాస్త ఫ్రీగా మాట్లాడొచ్చు అంటారు రాఘవ గారు. నేను వెళ్తే కృష్ణ ఏం చెప్తాడో నాకెలా తెలుస్తుంది? నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను. అదిగో ఆ గడ్డివాము దగ్గర కొబ్బరి బొండాలుంటాయి మామయ్య, కాసేపటికి కృష్ణ అక్కడికి వస్తాడు, అప్పుడు అడుగు, నేను పక్కనే ఎక్కడో ఒక చోట ఉంటాను. కృష్ణ మాటలు వినాలి నేను కూడా, ప్లీజ్ కాదనకు అడిగింది లావణ్య. ఇక చేసేదేం లేదని సరే నీ ఇష్టం అని అంటారు రాఘవ్ గారు. కాసేపటికి ప్రజయ్ని ఎత్తుకొని అక్కడే ఒక కొబ్బరి బొండం కొట్టి నీళ్లు పట్టిస్తూ ఉంటారు రాఘవ్ గారు. సూర్య వస్తున్నాడని నువ్వు పో లావణ్య అని అంటారు రాఘవ్ గారు. లావణ్య వామ్ వెనుక వైపుకు వెళ్ళి నిలబడింది. సూర్య రాగానే ఇంకో బోండం సూర్య చేతికిచ్చి తాగు అని సైగ చేస్తూ ప్రజయ్ని జాగ్రత్తగా కూర్చోబెట్టుకున్నారు రాఘవ్ గారు తన వడిలో. లావణ్య లేదే, ఇంటికి వెళ్ళిపోయిందా అని అడిగాడు సూర్య కూర్చుంటూ.
ఇప్పుడే వెళ్ళింది, వీడికి ఏమైనా తినడానికి తెస్తానని అంటారు రాఘవ్ గారు. బాబు కృష్ణ, నేను నిన్నో మాట అడగనా అని రాఘవ్ గారంటే, ఏంటి బాబాయ్ అడగండి అంటాడు. అదేం లేదు కృష్ణ, మన లావణ్య మీద నీ అభిప్రాయం ఏంటి అడిగారు రాఘవ్ గారు. చాలా మంచి అమ్మాయి, ఎదుటి వాళ్ళ కష్టాన్ని చూడలేదు, మొండిగా ఉన్నట్టుంటుంది కానీ ఎలా చెప్పాలో అలా చెప్తే చక్కగా ఉంటుంది. ఈ కాలం తన ఏజ్ ఆడపిల్లలకి లావణ్యకి చాలా తేడా ఉంది బాబాయ్. భూమిని నమ్మింది లావణ్య. ఈ భూమి బంగారం అనుకునే బంగారం లాంటి మంచి మనసు లావణ్యది. తనకి ఒక్కసారి హెల్ప్ చేస్తానని నేనెవరో నాకే తెలియకపోయినా ఒక ఆడపిల్ల అయినా సమాజంలో ఎలా ఒక ఆడపిల్ల గురించి అనుకుంటారో తెలిసినా కూడా నన్ను తన ఇంటికి తీసుకొచ్చింది. నేనేం తప్పు చేయకపోయినా ఇలా అనుకునే వాళ్ళ గురించి ఎందుకు భయపడాలని తెగిన గాలపటంలా ఉన్న నన్ను తన ఇంటికి తీసుకొచ్చి ఆ రోజు నాకు సహాశ్రయం ఇచ్చింది. నాకు ఒక కుటుంబం ఉంది అని శ్రీరామ్ గారి కుటుంబాన్ని చూసిన ప్రతిసారి అనిపిస్తుంది. నేనెవరో నాకే తెలియదు, కనీసం నా వాళ్ళు కూడా నేను ఎక్కడున్నానో తెలుసుకోలేకపోయారని అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. ఏదో తీరని బాధ, ఆవేదన కలుగుతుంది నాకు ఎప్పుడైనా నా గురించి ఆలోచిస్తుంటే. కానీ అలాంటి టైంలో కూడా నా పక్కనే ఉంటుంది లావణ్య. నా మనసు చదివినట్టు వస్తుంది కరెక్ట్గా ఆ టైంకి. నేను బాధపడకుండా ఒక్క మాటలో చెప్పాలంటే లావణ్య నాకు ఒక మంచి ఆత్మీయురాలు అని అంటాడు సూర్య. అంటే మీ మధ్యనున్న బంధం అదే స్నేహమా లేదా ఇంకా ఏదో అని రాఘవ్ గారు చెప్పబోతుంటే, దానికి ప్రత్యేకంగా పేరు పెట్టలేం బాబాయ్. తనలో నాకు అన్నం పెట్టినప్పుడు అమ్మ, బాధగా ఉంటే వెన్ను తట్టి నిలబెట్టే నాన్న, సరదాగా నవ్వుతూ మాట్లాడుతుంటే ఒక స్నేహితుడు కనిపిస్తారు అంటాడు సూర్య. సూర్య మాటలు విన్న రాఘవ్ గారు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. సూర్యకి లావణ్య అంటే అభిమానం మాత్రమే, ఆ పిచ్చిదీది తెలుసుకోలేక ప్రేమ పెంచుకుంది సూర్యపై అని. అంటే కృష్ణ లావణ్యకి పెళ్లి చేయాలని వాళ్ళ నాన్న అనుకుంటున్నాడు, ఎలాంటి అబ్బాయి వస్తాడో మరి అని అంటారు రాఘవ్ గారు. అలాంటి ఇలాంటి వాళ్ళు అని ఓ రకంగా ఉన్న వాళ్ళని మాత్రం చూడకండి. కనీసం లావణ్య పెళ్లి చేసుకునేవాడు ఓ రేంజ్లో అయినా ఉండాలి. ఎలా చెప్పాలి, సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మన జై ఉన్నాడు కదా, అలా జైలా ఉన్నవాడిని చూసి లావణ్యకి పెళ్లి చేయండి. అలా బాగా చదువుకున్న వాడై ఉండాలి, మంచి మనసు ఉండాలి. లావణ్యకి ఎలాంటి కష్టం తన దగ్గరికి రాకుండా చూసుకునేవాడిని లావణ్యకి తీసుకొని రావాలి మీరు. లావణ్య పెళ్ళికి అన్నీ నేనే దగ్గరుండి మరీ చూసుకుంటాను. లావణ్య పెళ్ళి హడావిడి మొత్తం నాదే, ఇంతకంటే నేనేం చేయలేను. లావణ్య పెళ్ళైపోయి అత్తారింటికి వెళ్ళాక తన అమ్మ నాన్న గురించి దిగులు పెట్టుకుంటుందేమో, అలా కాకుండా చూసుకోవడానికి నేనున్నాను కదా అని సూర్య తన మనసులో ఉన్న మాటల్ని ఎలాంటి దాపరికాలు లేకుండా చెప్తూ ఉంటాడు. అన్నీ వింటున్న రాఘవ్ గారికి మనసులో భారం దిగిపోయింటే, దూరం నుండి వింటున్న లావణ్య మాత్రం సూర్య మీద పెంచుకున్న ప్రేమ సూర్యకి తన పట్ల లేదని, అతని దృష్టిలో నేను మంచి ఆత్మీయురాలని మాత్రమే అని బాధపడింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.